నమ్మితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు ప్రభు. Everything is possible who are believe in Christ. యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచు వారికి అన్ని కూడా సాధ్యమే, సాధ్యమే, సుసాధ్యమే అని పాట పాడారు కూడా. అన్నీ సాధ్యమే, దేవునికి సమస్తము సాధ్యమే. నీ నమ్మిక చెప్పండి, నీ నమ్మిక ప్రకారం నీవు ప్రార్థించే వ్యక్తులుగా మారాలి ప్రభు సన్నిధిలో. సమయం సమీపించిందంట. దేనికి? దేనికి సమీపించింది? బస్సు వెళ్ళిపోవడానిక, రైలు వెళ్ళిపోవడాక? చెప్పండి, దేనికోసం సమీపించింది తెలుసా? యేసయ్య త్వరగా రాబోతున్నాడు. చెప్పండి. అందుకని ప్రకటన గ్రంథంలో ప్రభు చెప్తున్నాడు ఇరవై రెండవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను. చెప్పండి, నాతో పాటు చెప్పండి అమ్మా, ఈ మాట నేర్పించాలి మీకు నేను. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఇంకోసారి చెప్పండి, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది. ఎవరమ్మా త్వరగా వచ్చేది చెప్పండి? నేను అన్న మాట దగ్గర యేసు అని పెట్టుకోండి. నేను త్వరగా వచ్చుచున్నాను. యేసయ్య త్వరగా వస్తున్నాడంట. వచ్చి ఏం చేస్తారంట చెప్పండి? వచ్చి ఏం చేస్తారు? జీతం ఇస్తాడంట. జీతం నిన్న జిల్లాలో కావుంది ఈ రోజు రెండు వందలు రెండు వందలు అంట జీతం. పనికెళ్తే ఎంతంట? రెండు వందలు వస్తున్నాయి పోయిందయ్యా మాకు మా తోడుకోవడం అంట మాకు ఆమె. ప్రతిరోజు ఉంటది అక్కడ ప్రార్థనలో కూర్చుంటది. రెండు వందలు ఎక్స్ట్రా అవుతున్నాయని పోయిందట పనికి. చూసారా? జీతం మరి లోకంలో వాళ్ళు ఇస్తారు, కానీ ప్రభు ఇచ్చే జీతం శ్రేష్టమైంది. ఏ జీతం ఇస్తాడు ఆయన చెప్పండి? చెప్పండి అమ్మా, ఏ జీతం ఇస్తాడు ఆయన? ప్రభు కోసం నువ్వు నిలబడితే అక్కడ నువ్వు అకౌంట్లు వేసుకున్నట్టే. ప్రభు కోసం నీవు భూమి మీద నిలబడితే ఎక్కడ అకౌంట్? ఆ పరలోకంలో హెవెన్ అకౌంట్ అక్కడ ఉంది. హెవెన్ అకౌంట్ చెప్పండి. ఆంధ్ర బ్యాంక్ కాదు, ఇండియన్ బ్యాంక్ కాదు, ఎస్బీఐ బ్యాంక్ కాదు, లేకపోతే చైతన్య గోదావరి బ్యాంక్ కాదు. అర్థమవుతుందా? పరలోకంలో ఉన్న బ్యాంక్ ఏంటి చెప్పండి? Heavenly bank. ఏ బ్యాంక్ అమ్మా? హెవెన్లీ బ్యాంక్. పరలోక బ్యాంకులో ఉంటాయి.
ఇక్కడ నువ్వు చేసే ప్రతి కష్టం దేవుని కోసం నిలబడితే అక్కడ దాచుకున్నట్టే. దేవుడు ఏం చేస్తాడు? నీవు చేసిన ప్రతి కార్యాన్ని బట్టి, క్రియను బట్టి దేవుడు ఏం చేస్తాడంట? జీతం ఇస్తాడంట. జీతము. నువ్వు మనం ఈ లోకం నుంచి విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత దేవుడు ఏం చేస్తాడంటే, నీవు చేసిన ప్రతి క్రియను బట్టి వాని వాని క్రియల చొప్పున నిన్ను జీతం ఇస్తాను. మంచివైనను సరే చెడ్డవైనను సరే, నువ్వు మంచి పనులు చేసావంటే యేసయ్యలాగా యేసు కొరకు జీవించి మంచి పనులు చేసావంటే మంచి జీతం ఇస్తాడు ఆయన. మంచి జీతం అంటే పరలోకంలో నిన్ను ఉంచే జీతం. శాశ్వతమైనటువంటి నగరములో, పునాదులు గల పట్టణములో నీవు ఉండే జీతం అది మంచి జీతం, దేవుడిచ్చే జీతం. మరి చెడ్డ జీతం ఏంటి? చెడ్డ జీతం ఏంటి చెప్పండి? ఇష్టానుసారంగా జీవించారనుకోండి, ఇష్టానుసారంగా ప్రవర్తించారనుకోండి, ఏమ్మా ఇష్టానుసారంగా జీవిస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ ప్రభు నామానికి హేళనగా మరి దూషకులుగా ఉన్నారనుకోండి, అది ఏ జీతం చెప్పండి? అది ఏ జీతం? చెడ్డ జీతం. ఏ జీతం? చెడ్డ జీతం. మరి ఏ జీతం కావాలి మనకి? ఏ జీతం కావాలి? మంచి జీతం కావాలా, చెడ్డ జీతం కావాలా? మంచి జీతమే. చెడ్డ జీతం తీసుకునే వాళ్ళు, వారి గురించి కూడా రాయబడింది బైబిల్ గ్రంథంలో. చదువుతున్నా, జాగ్రత్తగా ఆలకించండి. చెడ్డ జీతం, పనికెళ్ళి చెడ్డ జీతం పొందుకునే వాళ్ళు. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో వారు ఎవరు అనంటే పిరికి వారును. ఎవరు చెప్పండి? పిరికి వారు. పిరికి వారు, వారు ఏ ధైర్యం ఉండదు. నీతిమంతులు ఎలా ఉంటారు? సింహములాగా ధైర్యంగా ఉంటారు. దేని గురించి భయపడొచ్చా? రోగం వచ్చినా భయపడొచ్చా? ఇంట్లో బాధలు నేను భయపడొచ్చా? కష్టాలు నేను భయపడొచ్చా? భయపడకూడదు. దేని గురించి చింత చేయొద్దు అన్నాడు ప్రభు. పిరికి వారు ఏం చేస్తారు? ఊరకనే ఊరకనే దడ దడ. చూసారు సిస్టర్ చెప్పింది సాక్షి. ఊరకనే నాలుగు గంటల దాకా దడ పుట్టిందంట వాళ్ళకి. చిన్న పదహారు నెలలు పదహారు రోజుల పిల్లగా నువ్వు ఉయ్యాల్లో పడటి పెట్టవెందుకు? మరి దగ్గరుండకుండా సో అట్లా నిర్లక్ష్యం ఉంటావు ఎందుకు? పడిన తర్వాత ఈ దడ ఎందుకు? అమ్మా చాలా జాగ్రత్త చూసుకోవాలి కదా. వాడు పదహారు నెలల పిల్లగాడా, చాలా జాగ్రత్త చూసుకోవాలి. పిల్లలు దేవుడిచ్చిన సిస్టర్ చెప్పే బహుమానము స్వాస్థ్యము, గొప్ప భాగ్యం మనకి ఇచ్చాడు దేవుడు. వాడిని ఏం చేయాలి? రెస్పాన్సిబిలిటీగా పెంచాలి, బాధ్యతగా పెంచాలి. ఈ రోజున బాధ్యత చాలా మందికి ఉందా? బాధ్యత లేదు. చాలా మంది తల్లిదండ్రులకు బాధ్యత లేదు. మేము బండేసుకెళ్తున్నాం అనుకో, తల్లిదండ్రులు ఏం చేస్తారు తెలుసమ్మా? మేము చూస్తా ఉంటాం, అబ్జర్వ్ చేస్తా ఉంటాం. చిన్న గొంతులాగా ఉంటది, లేకపోతే రోడ్డు ఏముంటది. ఆ రోడ్లు ఏం చేయాలి తెలుసా? పిల్లల్ని విడిచిపెట్టేస్తా ఉంటారు, తప్పటడుగులు వేసుకుంటూ ఇటు వెళ్ళిపోతా ఉంటారు. వీళ్ళేం ముచ్చట్లాడుకుంటా ఉంటారు.
వీళ్ళేం ముచ్చట్లాడుకుంటా ఉంటారు రోడ్డు మీద, ఎవరితో ఏ మాయో దేని గురించో మాట్లాడుతూ ఉంటారు. పిల్లలేమో ఆడుకునే పిల్లలుగా ఏం తెలుసు వాళ్ళకి, విడిచిపెట్టేసి అటు వెళ్తారు ఇటు వెళ్తారు, గబాల్ బండి కిందకి వస్తా ఉంటారు. తల్లిదండ్రులు ఏం చేయాలి? పిల్లలు రోడ్డు మీద తీసుకెళ్ళొచ్చా? రోడ్డు మీద తీసుకెళ్ళినప్పుడు అంత అబ్జర్వేషన్ చేస్తా ఉండాలి. వెనక ముందు చుట్టుపక్కల ఏం జరుగుతుందో చూడాలి, మాటల్లో మునుగకూడదు. అర్థమవుతుందా? అందువలన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, చాలా కష్టాలు వస్తూ ఉంటాయి. బళ్ళు చాలా ర్యాష్ గా తోలుతా ఉన్నారు బళ్ళు ఈ మధ్యకాలంలో పిల్లలు కూడా. కానీ జాగ్రత్త వహిస్తూ తల్లిదండ్రులు ఏం చేయాలంటే బాధ్యతాయుతంగా పిల్లల్ని పెంచాలి. దేవుడు ఎందుకు ఇచ్చాడు? మన పిల్లలు కాదు వాళ్ళు, ముందు దేవుని పిల్లలు. వాళ్ళు ఎవరు చెప్పండి? ముందు దేవుని పిల్లలు. దేవుడు మనకిచ్చాడు, వారిని ఎంతో బాధ్యతగా పెంచాలి, చాలా జాగ్రత్త వహించాలి. బాధ్యతకి పెంచాలని చెప్పేసి దృష్టి అంతా వాళ్ళ మీద ఉండటం కాదు. మనం ఏం చేయాలి? ముందు దేవుణ్ణి ప్రేమించాలి. ఏం చేయాలమ్మా చెప్పండి? దేవుణ్ణి ప్రేమించాలి. ప్రభు చెప్పాడు, తల్లిదండ్రులైనను బిడ్డలైనను నాకంటే ఎక్కువగా ప్రేమించేవాడు నాకు పాత్రుడు కాడన్నాడు. ప్రేమించమన్నాడని చెప్పేసి వాళ్ళే జీవితం అవ్వకూడదు, జీవితం అవ్వకూడదు. దేవుని కొరకు వారిని పెంచాలి, బాధ్యత ఉండాలి. ఒక ఆమంట చర్చకు వచ్చి ప్రార్థన చేస్తుందంట. ఒక విధవరాలు వచ్చి ప్రార్థన చేస్తుందంట. ఏమని ప్రార్థన చేస్తుంది? అయ్యా విధవరాల్ని, పేద విధవరాల్ని, ఈ రోజునంటే నాలుగు వేలు ఇస్తున్నాడు చంద్రబాబు నాయుడు, అంతే కదా. ఆ రోజుల్లో ఏముంది? ఏమి లేవు. స్టార్టింగ్ నలభై రూపాయలు ఇచ్చేవాళ్ళు. రాజశేఖర రెడ్డి గారు వచ్చి రెండు వందలు చేశాడు, చిన్న చిన్న పెంచింది. మరి ఆ ఆ రోజుల్లో ప్రార్థన చేస్తున్న ఒక ఆమె వచ్చి, అయ్యా ఒక బరుగుడ్ని అయ్యా, నా పోషణ కోసం ఒక బరుగుడ్ని అయ్యా, దాని పాలు పితుక్కుని నేను చక్కగా బతుకుతానయ్యా అని ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేయటమే కాదు, పాస్టర్ గారి దగ్గరికి వచ్చి రోజు చెప్తుందంట. రోజు చెప్తుంది. ఏమని చెప్తుంది పాస్టర్ గారు? నాకు ఒక బరుగుడ్డు ఉంటే బాగుండండి, పని చేయలేకపోతున్నా, దాన్ని మేపు ఎట్లా కూడా బతుకుతానండి అని పాస్టర్ గారు చెప్తే, పాస్టర్ గారు ఎంతో ఆశతో ఆమె అడుగుతుంది కాబట్టి ఆమె జాలితో ప్రార్థన చేస్తా ఉన్నాడంట. ప్రార్థన చేస్తూ ఉంటే ఏదో ఒక రూపంలో మరి ఎట్లా ఉంది దేవుడిచ్చాడు. మొత్తానికి బరిగుడ్డుని దేవుడిచ్చాడు. ఇచ్చిన తర్వాత చక్కగా మేపుతా ఉంది, మేపుతా ఉంది, మేపుతా ఉంది. అంతకుముందు రోజు ప్రార్థనకు వచ్చేది, అంతకుముందు రోజు ప్రార్థనకు వచ్చేది. ఎప్పుడైతే ఈ బరిగుడ్డు వచ్చిందో, గేదె వచ్చిందో, ఈ ప్రార్థన మానేసింది. ప్రార్థన మానేసింది. ప్రార్థన మానేసిన తర్వాత అడుగుతుంటే పాస్టర్ గారు అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? అమ్మా బరుగుడు లేకముందు, గేదె లేకముందు రోజు ప్రార్థనకు వచ్చావు, రోజు ప్రార్థన చేస్తూ ఉండేదానివి, చక్కగా ఊడుస్తూ ఉండేదానివి, బూజు దులుపుతా ఉండేదానివి, ఇప్పుడు ఏంటి రావట్లేదు ఏంటి అని అడిగితే ఆమె చెప్తుంది, ఏడొచ్చానయ్యా దీంతో ఏడొచ్చారు, గడ్డి కోసుకు రావాలి, తీసుకెళ్ళాలి అని చెప్పేసి రకరకాలుగా. చూడండి, ప్రభు ఆశీర్వదించిన తర్వాత, ఒక సహాయం ఇచ్చిన తర్వాత ఎవరిని మర్చిపోయింది? దేవుణ్ణే మర్చిపోయింది. చూసారా? అట్లా ఉండొచ్చా చెప్పండి? అట్లా ఉండొచ్చా? దేవుడు ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు మనకున్నప్పుడు సహాయం చేసిన తర్వాత సహాయం మర్చిపోతే ఏమైంది? కృతజ్ఞత లేని వారం అవుతాం, అవునా కదా? అయితే ఇలాంటి వారు సంఘాల్లో ఉంటారు, ఇలాంటి వారు సంఘాల్లో ఉన్నారు, చాలా మంది ఉన్నారు. కార్యం జరిగిన తర్వాత మర్చిపోయేవాళ్ళు చాలా మంది. చాలా మంది ఆదివారం మొదటి ఆదివారం కనపడతా ఉంటారు. అమ్మా మన చర్చి నిండిపోద్ది మొదటి ఆదివారం.